నమస్కారం. అఖండ తాండవం సినిమా ఇప్పుడే అమెరికాలోని న్యూజెర్సీలో చూశాను. అమెరికా అయినా, ఆస్ట్రేలియా అయినా, ఆంధ్ర అయినా, ఎప్పుడైనా ఎక్కడైనా జై బాలయ్య. అమెరికా అంతటా కూడా అన్ని థియేటర్లో నందమూరి బాలకృష్ణ గారి అభిమానుల కేరింతలతో, కోలాహలంతో జై బాలయ్య, జై జై బాలయ్య అనే జై జై ధ్వానాలతోటి అమెరికా అంతటా కూడా దిగ్విజయంగా ప్రదర్శితం అవుతోంది అఖండ తాండవం సినిమా. ఈ అఖండ తాండవం సినిమా బ్రహ్మాండంగా ఉంది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా శివతాండవం చేస్తుంది. BB strikes back. BB అంటే బాలయ్య, బోయపాటి మరోసారి ఒక బ్రహ్మాండమైన విజయాన్ని కలిసి సాధించారు. బోయపాటి శ్రీను గారు బాలకృష్ణ గారితోటి సింహ, లెజెండ్, అఖండ తర్వాత మరో బ్లాక్ బస్టర్ ఇచ్చినందుకు బోయపాటి శ్రీను గారికి ధన్యవాదాలు. అలాగే తమన్, మా నందమూరి తమన్ సినిమాకి ఆయువు పట్టు. బాలకృష్ణ గారి ప్రతి సినిమాకి ప్రాణం పెట్టి మ్యూజిక్ ఇచ్చే తమన్ ఈ సినిమాకి కూడా బ్రహ్మాండమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారు. ముఖ్యంగా మా బాలకృష్ణ గారి పర్ఫార్మెన్స్ ఫినామినల్ పర్ఫార్మెన్స్, నభూతో న భవిష్యతి. ఆయన కెరీర్లోనే one of the best performance. Age పెరిగే కొద్దీ బాలకృష్ణ గారి క్రేజ్ పెరుగుతుంది, రేంజ్ పెరుగుతుంది. ఒక పక్క నాయకుడిగా ప్రతి ఎలక్షన్కి మెజారిటీ పెంచుకుంటూ పోతున్నారు, ఇంకో పక్క నటుడిగా ప్రతి సినిమాకి రేంజ్ పెంచుకుంటూ వెళ్తున్నారు. మొన్నే హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయిన మా బాలకృష్ణ గారు ఇప్పుడు డబుల్ హ్యాట్రిక్ దిశగా సినిమాలో దూసుకుపోతున్నారు. బాలకృష్ణ గారికి ఇది వరుసగా ఐదో బ్లాక్ బస్టర్. ఈ అఖండ తాండవం విజయడంకా మోగిస్తుంది, బాక్స్ ఆఫీస్ రికార్డులు బద్దలు కొడుతుంది. జై బాలయ్య.